ప్రభు ఎందుకు రాజుగా పుట్టారు? నేను రాజుగా ఎందుకు వచ్చానో తెలుసా? Not to sit on the throne. మీరందరూ వేరే రాజ్యానికి బందీలైపోయారు. వేరే రాజు ఒకడు వచ్చి మిమ్మల్ని బందీలుగా తీసుకెళ్ళాడు. నేను ఆ రాజుని జయించి మిమ్మల్ని విడిపించడానికి వచ్చాను. ఎందుకు వచ్చాడు తెలుసా? ఆయన వేరే రాజ్యంతో యుద్ధం చేయడానికి. ఆ వేరే రాజు ఎవరు? అపవాది. అపవాదితో యుద్ధం చేసి మనం అందరం అపవాది చెరలో ఉన్నాం, వాడిని చంపాలి. అదర్ కింగ్ ఎవరు? ఆ రాజు అపవాది. వాడు మరణం యొక్క బలం గలవాడు. వాడు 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 అంధకార రాజ్యాన్ని పరిపాలించేవాడు. వాడి చేతిలో నుండి మనల్ని విడిపించాలి అంటే ఈ రాజు వెళ్ళి ఆ రాజుతో యుద్ధం చేయాలి.